ప్రకృతి మనం ప్రకృతిలో ఎప్పుడు మనం మమేకం అవ్వాలి. ప్రకృతిలో ఉన్నటువంటి జీవరాశులన్నిటికీ కూడా మనం వాటికి ఆహారాన్ని అందివ్వడానికి ప్రయత్నించాలి. ఇంకా మనుషుల సంగతి గురించి ఇప్పుడు ఒకసారి మాట్లాడుకుందాం. ఈ సంఘటన చూడండి. దూర ప్రయాణం చేస్తున్న ఒక కుటుంబం పెద్ద హోటల్లో దిగింది. రాత్రివేళ పసిబిడ్డకు పాలు అవసరం అయ్యాయి. హోటల్ వాళ్ళని అడిగితే గ్లాసుకు 100 రూపాయలు వసూలు చేశారు. అదే కుటుంబం ప్రయాణం కొనసాగిస్తూ మరో రోజు రోడ్డు పక్కన ఉన్న టీ కొట్టు దగ్గర కారు ఆపింది. పాపాయికి పాలు కావాలని కోరింది. ఆ హోటల్ యజమాని సీసా నిండుగా పాలు పోసి ఇచ్చాడు. డబ్బులు ఇవ్వకపోతే పసిపిల్ల పాలకు కూడా డబ్బులు తీసుకునే అంత చెడ్డవాణ్ణి కాదన్నాడు. వీళ్ళలో నిజమైన ఐశ్వర్యవంతుడు ఎవడంటే టీ కొట్టు యజమాని. పరుల కోసం పాటుపడని నరుని బతుకు దేనికి, మోగనేలను నీరందివ్వని వాగు పరుగు దేనికి అన్న కవి మాటలు మనకి గుర్తొస్తున్నాయి కదా.